హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నవి apco హ్యాండ్లూమ్ షాప్లో ఉన్నటువంటి ప్యూర్ cotton sarees అయితే చూపిస్తున్నానండి. వీటిలో సమ్మర్ వచ్చేస్తుంది కదా, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ శారీస్ అనేవి చేనేత కార్మికులే నేసినవండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ చీరలకు అనేది రెండు పక్కల అంచు అయితే వస్తుందండి. ఆ అంచు అనేది గోల్డ్ కలర్ జరీతో వస్తుంది. చూస్తున్నారు కదా, చీర మొత్తం బుట్ట అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకదానికి మించి ఒకటైతే ఉందన్నమాట శారీస్ అనేవి. వీటిలో మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, అలానే కొన్నిటి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.